హలో, ఈరోజు నేను బాగా జిడ్డు పట్టిన స్విచ్ బోర్డ్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా సింపుల్గా చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక ఓల్డ్ టూత్ బ్రష్ చేసుకొని దాన్ని ఫస్ట్ తడిపేసి కొంచెం మనం ఇంట్లో ఏమైతే టూత్ పేస్ట్ యూస్ చేస్తామో అది ఆ బ్రష్ మీద కొంచెం వేసుకొని ఇలా స్విచ్ బోర్డ్స్ అంతా రబ్ చేయాలి, ఓకేనా? ఇలా మొత్తం చేసిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూను సోడా ఉప్పు వేసుకోవాలి. నా దగ్గర సోడా లేదండి, సో అందుకని నేను పీతాంబరి పౌడర్ కొంచెం అయితే వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూను. ఈ రెండు మిక్స్ చేసుకొని ఈ బ్రష్ని అందులో డిప్ చేసేసి మళ్ళీ నీట్గా స్విచ్ బోర్డ్స్ అంతా ఇలా రబ్ అయితే చేయాలి. అలా రబ్ చేస్తున్నప్పుడే ఎంత బాగా క్లీన్గా కనిపిస్తుంది చూడండి, వైట్గా. ఇందాక ఎలాగ ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి. మళ్ళీ క్లైమాక్స్లో మీకు రిజల్ట్ అయితే చూపిస్తాను, ఓకేనా? ఇదంతా చేసిన తర్వాత వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకుని మాత్రమే మొత్తం తుడిచేసేయాలి, ఓకేనా? ఇంకంతేనండి. మీకు కనుక నా వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please do like, share and subscribe for more videos. Thank you for watching. Bye bye.